Hi friends, welcome to Khushi Sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ మాఘమాసం, ఫాల్గుణ మాసం అన్నీ కూడా నోములు, వ్రతాలు అన్నీ చేసేసుకుంటూ ఉంటారండి అందరూ కూడా. సో అందులోనే భాగంగా మేమందరం కలిసి, అంటే అత్తయ్య గారు, అమ్మ, పిల్లలు, నేను, ఆయన అందరం కలిసి నందికేశ్వరం నోముకి, అలాగే తులసి మొక్కల నోము తీసుకోవడానికి అండ్ అలాగే కైలాసగౌరి నోముకి అన్నిటికీ కూడా వెళ్ళొచ్చేసాం. సండే కాబట్టి మొత్తం అందరం కూడా వెళ్ళొచ్చామండి. సో ఇక్కడైతే నందికేశ్వరం నోములో ఈరోజు అండ్ దోశలు చనివిడి పెట్టారు. అసలు ఈ నందికేశ్వరం నోము ఎందుకు చేసుకుంటారు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకనాడు పార్వతి శివుని పాదములు పట్టుచుండగా అతడు ఆమె చేతులు కఠినంబుగా ఉన్నందున తన పాదములను పట్టవలదనెను. పార్వతి తన చేతులెందుకు కఠినముగానున్నవో తెలుపవలసిందని అడుగగా హరుడామె పరోపకారము చేయలేకపోవుటచే అట్టి కాఠిన్యపు హస్తములు వచ్చిననియు అవి మృదుత్వము నొందుటకు నీళ్లాటి రేవున వేడి నీళ్లతో వచ్చిపోవు వారికి తలంటి నీళ్లు పోయించమని చెప్పెను. పార్వతి భర్త ఆజ్ఞతో అట్లు చేయుచుండగా ఒక పేదరాలు వచ్చి ఆమెతో తలంటి నీళ్లు పోయించుకుని వెళ్ళుచుండగా ఆమెపై దయదలచి పార్వతి సంపదనిచ్చెను. నాటి నుండి ఆ పేదరాలు ధనవంతురాలై గుమ్మములోనికి వచ్చిన వారికి పని చెప్పుచుండెను. ఆ సంగతి పార్వతికి తెలిసి గర్విష్ఠురాలగునామె భాగ్యము తీసివేయుటకు విఘ్నేశ్వరుణ్ణి పంపగా అంతనామె ఉండ్రాళ్లు నైవేద్యం పెట్టెను. వాటిని తిని అతడు మరింత ఐశ్వర్యమామెకిచ్చి వెళ్ళిపోయెను. తరువాత పార్వతి నందిని పంపగా అతనికి ఆమె శనగలు వాయనమిచ్చుటచే అతడు కూడా నామె భాగ్యములు తీయలేకపోయెను. పిమ్మట పార్వతి భైరవుని పంపగా అతనికి ఆమె గారెలు వండి పెట్టుటచే నతడు కూడా నామె భాగ్యములు తీయలేకపోయెను. పిమ్మట పార్వతి చంద్రుణ్ణి పంపగా అతనికి ఆమె చలిమిడి చేసి పెట్టుటచే అతడు ఆ భాగ్యమును హరింపలేకపోయెను. అటు పిమ్మట పార్వతి సూర్యుని పంపగా అతనికి ఆమె క్షీరాన్నము వండిపెట్టెను. అందుచేతను అతను కూడా భాగ్యము హరింపలేకపోయెను. పిమ్మట అర్జునుని పంపగా ఆమె అతనికి అప్పాలు నైవేద్యం పెట్టుట చేత అతడు భాగ్యము హరింపలేకపోయెను. పిమ్మట శివుని పంపగా అతనికి ఆమె చిమ్మిలి పెట్టగా నతడును కూడా భాగ్యములను హరింపలేకపోయెను. తుదకు పార్వతి వెళ్ళగా ఆమెకు పులగము నైవేద్యం పెట్టెను. అంత పార్వతి ఆమె భక్తికి మెచ్చి నీవు పెట్టిన తొమ్మిది పదార్థములను ఉద్యాపన చేసుకున్న ఎడల మానవులకు సకల సంపదలు కలుగును అని చెప్పి వెడలిపోయిను.
మాకందరుకును
ఈ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకోవాలి. ఇదండి నందికేశుని నోమి యొక్క కథ. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదండి నందికేశుని నోమి యొక్క విశిష్టత. సో నందికేశుని నోము అక్కడ ఎంత అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడికైతే వచ్చామండి. తులసి మొక్కల నోము జరుగుతుందని చెప్పాను కదా. సో నేనైతే తీసేసుకున్నాను, ఇప్పుడైతే అత్తయ్య గారు తీసుకుంటున్నారు. ఇందాక తులసి మొక్కలు అవన్నీ కూడా ఎంత చక్కగా పెట్టారో చూపించాను కదండి. ఆ తర్వాత ఇక్కడ కైలాస గౌరి నోము పసుపు కుంకాలు తీసుకోవడానికి అయితే వచ్చామండి. ఇక్కడైతే చూడండి ఎంత లైన్ ఉందంటే సో మీరే మీకు చూస్తే అర్థమైపోతుంది, ఈ చిన్న లైనే అనుకోకండి, లోపల ఇంకా పెద్ద లైన్ ఉంది కటకటాల్లోంచి, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది అదేనండి ఇది. సో ఇదంతా లైన్ అయ్యేటప్పటికి లోపల మాత్రం గుంపులు గుంపులుగా జనాలు ఉన్నారండి. బయట అయితే కొంచెం లైన్ కింద అయితే కనిపిస్తుంది. సో ఇదంతా అవడానికి మాత్రం గంటన్నర ఈజీగా పట్టేసిందండి, గంటన్నర పైన అని చెప్పాలి. ఇంక ఇక్కడికైతే పిల్లల్ని అది తీసుకురాలేదండి, అత్తయ్య గారు నేను మాత్రమే వచ్చాము. సో ఇక్కడైతే చూసారు కదా, ఇదండి ఎంత పెద్ద లైన్ ఉందో చూసారా, లోపల గుంపులు గుంపులుగా ఉన్నారని చెప్పాను కదా, ఇదేను. ఇక్కడైతే పాప చూడండి చాలా క్యూట్గా ఉంది, భలే ఆడింది అసలు ఆ పాప. అందరూ కూడా ఎత్తేసుకున్నారు ఆ పాపని. నోము చేసుకున్న ఆవిడ ఈవిడేనండి ఇక్కడ. ఆ రోజు సండే కదండి, సో అందుకని ఏంటంటే ఎవరి హడావిడి వాళ్ళది, ఇంటి దగ్గర అందరూ పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు కదా. సో గబగబా ఇక్కడ తేల్చుకుని ఇంటికైతే వెళ్ళిపోయి గబగబా ఇంట్లో బోల్డు పనులు ఉంటాయి కదండి. సో అందుకని ఈ హడావిడండి, అందుకని అందరూ ఒక్కసారిగా వచ్చేసారు. ఇక్కడైతే ఇంకా పసుపు కుంకాలు అవి అందేసుకుంటున్నానండి నేను. ఇదంతా అందుకున్నాక బయటకు వచ్చేటప్పటికి చల్లగా మజా డ్రింక్ కూడా ఇచ్చారండి. సో బయట ఎండ అయితే గట్టిగానే ఉంది, సో అందుకని చల్లగా తాగేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. సో ఇంకా ఇంటికైతే వెళ్ళిన తర్వాత మీకు తెలిసిందే కదండి, ఇంకా వంట ప్రోగ్రామ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అలాగే పిల్లలు ఉంటారు, ఆయన ఉంటారు. సో హడావిడి హడావిడి అండి ఆ రోజు అంతా కూడా. పొద్దున్నేమో హడావిడి హడావిడిగా బయలుదేరాము. ఇంక ఇవన్నీ అయ్యేటప్పటికే పన్నెండు అయిపోయిందండి టైము. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉందండి. సో అందుకని ఏంటంటే మేము అందరం బయటికి కలిసి వచ్చాం కదా, అందుకని ఆయన్ని పిల్లల్ని అందరినీ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి వచ్చాము. సో అందుకని ఏంటంటే మళ్ళీ వాళ్ళని కూడా తీసుకుని వెళ్దామని ఇక్కడికైతే వచ్చాం. అమ్మ ఏం చేసిందంటే ఇంకా ఎలాగో వచ్చారు కదా ఉండిపోండి, సాయంత్రం ఇంకా భోంచేసి వెళ్దురు అని చెప్పి ఆపేద్దాం అనుకుంది. కాకపోతే ఏంటంటే ఆ అమ్మకి కొంచెం ఇబ్బందిగా ఉందండి, కొంచెం హెల్త్ బాగాలేదు. అందుకని చెప్పి ఏంటంటే లేదమ్మా ఈసారి వస్తానులే అని చెప్పేసి మేమైతే వచ్చేసాము. పిల్లలందరం కలిసి సండే కదా అండి, సో ఎలా గోల్ చేసామో మీరే చూడండి.
స స మీరు రి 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 మీరు గ గ గ గ గ మీరు మా మీరు మా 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 ఆ, మీరు ప ఆ,
ప ప ప ప ప.
Da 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 da.
ఆ, మీరు సా.
ఇలా కాసేపు పిల్లలతో సరదాగా అంతాక్షరిలు అవి ఆడుకుని ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇదండి Sunday vlog. Bye bye. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.